అన్న నమస్తే. ఈరోజు మార్కాపురం ఎద్దుల సంతకు వచ్చిన. ప్రతి మంగళవారం ఉదయం 5 గంటల నుంచి మధ్యాహ్నం 12 దాకా సాగుతుంది. మంచి మంచి ఎద్దులు వచ్చినాయి ఈ వారము. రేట్లు వాటి వివరాలు అడుగుతాను, చూడొచ్చు. బాగానే ఉన్నాయి బేరాలు కూడా, మంచి మంచి బేరాలు అవుతున్నాయి. ఏం పెద్దన్నా బాగున్నావా? ఇది అడ్రస్ వచ్చేసి మార్కాపురానికి 3 కిలోమీటర్ దూరంలో A1 global college opposite ఉంటుందన్న. మార్కాపురం బిగ్గెస్ట్ బుల్స్ మార్కెట్ ఇది. ఒంగోలు జిల్లా ఎద్దులు ఎక్కువ వస్తుంటాయి, ఒంగోలు గిత్తలు. చూడొచ్చు, రేట్లు వాటి వివరాలు అడుగుతాను. వీడియో చివరి దాకా చూడండి. కామెంట్ బాక్స్లు ఖచ్చితంగా కామెంట్ చేయండి. చూడొచ్చు, బాగానే ఉండే రేట్లు వాటి వివరాలు అడుగుతాను. ఆల్రెడీ కొని కట్టేశారు, చూడొచ్చు, బాగానే ఉండే ఇవన్నీ. నేను చెప్పే రేట్లు కాదు, ఫైనల్ రేట్లు ఉంటాయి. ఒకసారి విజిట్ చేయండి. రైతు వారిగా ఎక్కువ వస్తుంటాయి ఇక్కడికి. కొనుక్కునే వాళ్ళకు అమ్ముకునే వాళ్ళకు మంచి గిరాకు ఉంటుందన్న. దూర ప్రాంతాల నుంచి ఇక్కడికి వస్తుంటారు కొనడానికి. ఇక్కడి నుంచి ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కూడా కలదు. చూడొచ్చు, పెద్ద ఎద్దులు బాగుంటాయి ఇవి. ఇంకొక సైజ్ అన్న కాడి బాగానే ఉండేవి చూడండి. కొనుక్కునే వాళ్ళు కొంచెం ఎర్లీగా వచ్చి కొనుక్కోవాలి. 5 గంటల నుంచి స్టార్ట్ అవుతుంది ఈ సంత. ఇక్కడ నుంచి దూర ప్రాంతాలకు కూడా ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కూడా ఉంటుందన్న. చెప్పేదాడా ఏంది
ఏం సంగతులు మరి?
ఏంది విషయాలు? ఎంత మనయేనా?
మనే 1,10,000 చెప్పినా 90 అడిగిరానా?
ఎంత? 1,10,000 చెప్పినావు. 1,10,000, 90,000 అడుగుతారా? సైజ్ ఎంత ఉంటుంది?
60 అంగనాలు.
60 అంగనాలా? చూడొచ్చన్నా, మంచి మంచి ఎద్దులు వస్తుంటాయి. రైతు వారీగా తీసుకొచ్చిన ఎద్దులు ఇవి. తీసానా నీ ఫోటో? ఇదో మా నాన్న. మీరు ఏ ఊరు నుంచి వచ్చినావు? మీది ఏ ఊరు?
పోతంపల్లి
ఈ పోతంపల్లి కొనడానికి వచ్చినావా?
కుంట దగ్గర పోతంపల్లి ఆటో మరి.
ఆటోనా?
ఫోన్ ఒక్కరు ముందు చేసి మాకు కూడా నీ సినిమా చూసిన కానీ సంతకంత మాదిరి ఎద్దులు లేవని
చూడొచ్చు, ట్రైల్ చూసుకొని కూడా కొనవచ్చు ఇక్కడికి. ఇక్కడ మంచి మంచి బేరాలు తాగుతుంటాయి.
ఏం ఎంత చెప్తారు? 80, 75?
78.
మేత లేదేమో కదా, మెయ్యలే అమ్మ కొట్టిర్రు బాగా సేద్యం కొట్టేలాక.
మేత లేక పారిపోయింది.
చూడొచ్చన్న బాగానే ఉండే. 80,000 ఫైనల్ రేట్లు మాట్లాడతారు, టెస్ట్ చేస్తారు, అటు చూసుకొని కొంటారు వీళ్ళు రైతులు.
ఆడ ముద్దరు ముడుపు తెంగేది మీరు, మళ్ళా ఏమో వంకలు చెప్పేది నేను.
ఎత్తిచ్చి ఎంత చెప్తున్నా? ఒకటేనా?
రెండు కాడు ఇది అది
అల్లదా? ఇవి ఎంత చెప్పినా? రెండు జత.
60,000 చెబుతున్నాను. ఏది రెండు అయితే 95 చెబుతున్నాను.
జత ఎంత? 95,000 రెండు.
ఎంత అడుగు చెప్పు. ఇది అది.
చూడొచ్చు, మంచి మంచి బేరాలు అవుతున్నాయన్న, ఎద్దులు బాగానే వచ్చినాయి. ప్రకాశం జిల్లాలో పెద్ద మార్కెట్ ఎద్దుల మార్కెట్. ఒంగోలు ఎద్దులు చాలా ఎక్కువ వస్తుంటాయి, రైతు వారికి వస్తుంటాయి. కొనుక్కునే వాళ్ళకి మంచి అవకాశము, సేద్యాలకు బాగా ఉపయోగపడతాయి. సో ఇంకో సైజు ఇవి. మన అన్న రెండు కాళ్ళు తెచ్చినాడు.
పోయినా నేను వేరే మనిషి, నాకు తెలిసిన మనిషి ఒకటి కావాలని మణిగి పడుతుండు. అది పోతే అడుగు వస్తాను, అడుగుతాను నేను. దాన్ని గంగ పోయి పక్కన కట్టేసి వస్తా. నేను కొన్నా కొత్తన మళ్ళీ ఆటో కట్టేస్తాను కాడ పోయినా ఒకటి కొనియండి దాంట్లో.
ఎంత చెప్పినావు బాబాయ్?
ఒకటి 20 చెప్పిన.
1.20. 1,20,000 అన్న ఫైనల్ రేట్లు ఉంటాయి. ఇక ఇది 1.30, 1,30,000 ఫైనల్ రేట్లు ఉంటాయి.
ఇది ఒకటి 30 చెప్పిన.
ఒకసారి విజిట్ చేయండి. ఏ ఊరి నుంచి తెచ్చావు?
రాజంపల్లె నుంచి. రాజంపల్లె.
ఈ రాయంపల్లె. ఎన్ని కాళ్ళు ఉన్నాయి?
రెండు కాళ్ళు.
రెండు కాళ్ళు ఉన్నాయి.
చూడొచ్చు, బాగానే ఉన్నాయన్న ఇవి. మంచి మంచి ఎద్దులు వస్తుంటాయి, మా నాన్న తీసుకొస్తుంటాడు. ఫోన్ నెంబర్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటుంది. ఎద్దులు కావాలన్న వాళ్ళు ఫోన్ చేయండి. ఎటు పక్కన నడుతుంది ఇది?
రెండు పక్కల పోతాయి.
రెండు పక్కన నడుతాయి. 1,35,000. చూడొచ్చు, మంచి మంచి ఎద్దులు వస్తుంటాయి. మరి 1,35,000 ఇవి. 1,35,000. వాళ్ళు ఎంత అడిగారన్నా ఫైనల్ రేట్లు?
మీరేమన్నా మనిషి బయటికి వెళ్ళారు.
చూడొచ్చు, మంచి మంచి బేరాలు సాగుతున్నాయి. మీకు ఎద్దులు కావాల్సిన వాళ్ళు మార్కాపురం ఎద్దుల సంతకు వచ్చి కొనవలసిందే కోరుచున్నాము. ఒంగోలు బుల్స్ ఎక్కువ వస్తుంటాయి. ఒంగోలు ఎద్దులు రైతు వారిగా తీసుకొస్తుంటారు ఎక్కువ. చాలా తక్కువ రేట్లు ఉంటాయి ఈ మార్కెట్లో. ఏం సార్ కొనలే?
కొన్నా పెద్ద కొన్నా కాడి.
మంచి మంచి ఎద్దులు వస్తుంటాయి అన్న. రైతు వారికి సేద్యానికి బాగా ఉపయోగపడుతుంది. చూడొచ్చు, బాగానే ఉన్నాయి ఇవన్నీ. అని చెప్పే రేట్లు కదా, ఫైనల్ రేట్లు ఉంటాయి. ఒకసారి విజిట్ చేయండి. కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. చాలా తక్కువ రేట్లకు లభిస్తున్నాయి ఈ మార్కాపురం ఎద్దుల సంత. ప్రకాశం జిల్లా biggest bulls market in Markapuram. మార్కాపురానికి 2 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. దూడలేనా ఒకటకొచ్చినాయా? దూడలే కదా.
80,000 పర్వాలేదు, 80,000 పర్వాలేదు.
80,000కా కొన్నట్టుగా 80,000 వాళ్ళు. మంచి మంచి బేరాలు జరుగుతున్నాయి. చూడొచ్చు, బాగానే ఉన్నాయి ఎద్దులు ఇవి. 80,000, 80,000 ఫైనల్ రేట్లు అయిపోయినాయి అన్న. మీరు కొనలే? మీరు కొనడానికి వచ్చారా? ఇవన్నీ ఆల్రెడీ కొన్ని కట్టేశారన్న. చూడొచ్చు, బేరాలు కూడా మంచి మంచి బేరాలు జరుగుతున్నాయి. చూడొచ్చు, ఇంకో సైజు ఎద్దులు బాగానే ఉన్నాయి.
ఎంత చెప్పారు?
1.15.
1.15. ఇది మన అన్నోళ్ళు తీసుకొచ్చింది 1,15,000 చెప్పారన్న. వాళ్ళకి ఎంత అడిగారన్నా?
1,10,000 అడిగారు, మళ్ళీ లక్షకి అడుగుతున్నారు.
1,10,000 అడిగి మన లక్షకి అడుగుతారా?
వేరే వాళ్ళు వచ్చారా?
కాదులే. ఇది ఎటు పక్కన నడుస్తుంది? సేవల సైజ్ ఎంత ఉంటాయి?
మూడు మూడు.
3 ముళ్ళ.
కాదు, మీ సొమ్ము మీరు ఇంటికి ఎత్తుకుపోతారు, మేపుతారు.
ఏదో చేస్తాంలే, నీకు ఆడికంటే ఆడికిస్తామా? అవులే, ఎంతకంటే ఎంతకి ఇస్తామా? నిన్ను ఏదైనా ఒక 5,000 6,000 తగ్గించి అడిగినా అది ఒక పద్ధతి ఉంటుంది. కానీ ఏడికి 70కి ఇస్తావా, 80కి ఇస్తావా, 60కి ఇస్తావా, 40కి ఇస్తావా అని ఇస్తావా?
ఈ ఎవరికైనా పోతాయి ఎద్దులు కాదు ఈ తడ వారమైన నిలబడి ఎందుకు అట్లా చూసుకొని నిలబడి ఎద్దు పనికి పోయి.
చూడొచ్చు, మంచి మంచి ఎద్దులు వస్తున్నాయి. ఇక్కడ నడిపించి ట్రయల్ చూసి తీసుకుంటున్నా, బాగానే ఉన్నాయి.
ఫోన్ చేయి, నేనైనా నీకు పొరపాటు చదువుతున్నా, ఎవరికైనా పొరపాటు చదువుతున్నా, నీకు పొరపాటు చదువుతున్నా. మనకు బాడీగా ఈ సీట్లు అన్నీ పోతే మనకు ఇంకా చాలా లెక్కలు వాళ్ళు అంటారు. 5 అడుగుతుంటే కాదులే, మళ్ళీ లేకపోతే వాళ్ళని లేకపోతే ఇది పని. 5 అడుగుతారు వాస్తవంగా, నీకు అబద్ధం చెప్పలేదు కానీ 5 అడుగుతారు.
ఇగో మంచి మంచి దున్నపోతులు వచ్చినాయి అన్న, బాగానే ఈ వారం బాగానే వచ్చినాయి.
17,000 కొట్టినారు, చిల్లర ఇప్పిస్తారా?
చూడొచ్చు, బాగానే ఉన్నాయి. మన అన్నోళ్ళు తీసుకొచ్చారు. మార్కాపురం దున్నపోతులు సంత కూడా మంచి మంచి బేరాలు కూడా సాగుతుంటాయి. మంచి మంచి దున్నపోతులు వస్తుంటాయి, కొనడానికి అమ్మటానికి బాగానే ఉంటాయి. ఎంత చెప్పినావు అబ్బాయి? ఒక్కొక్కటి ఎంత చెప్పినావు?
ఈ మూడు అన్న 23,000 చెప్పు.
23,000. ఈ మూడు 23,000 అన్న. 3 దున్నపోతులు. ఇవన్నీ బాగానే ఉన్నాయి. ఇవి ఈ వారం ఎక్కువ వచ్చినాయి దున్నపోతులు. చాలా తక్కువ రేట్లు ఉంటాయి, కొనటానికి అమ్మటానికి కూడా బాగా మంచి గిరాకు ఉంటాయి. బేరాలు కూడా మంచి మంచి బేరాలు తాగుతున్నాయి ఇవన్నీ.
ఏ మీయా అమీరా ఇవే మనవి ఈ రెండా? ఇది ఎంత చెప్పినావు పెద్దడా? ఎంత చెప్పినావు ఇది?
16,000.
16,000. అడగలే వాళ్ళు?
వాళ్ళ 15 అడుగుతారు.
15,000 అడుగుతారా? ఇది
ఇది 13 అడిగాడు.
13,000. వాళ్ళు ఎంత చెప్పారు? దున్నపోతులు బాగా వస్తుంటాయి అన్న ఇక్కడికి. పడ్డదోళ్ళు కూడా ఉంటాయి, బాగానే ఉంటాయి. కొనుక్కునే వాళ్ళకు అమ్ముకునే వాళ్ళకు బేరాలు కూడా మంచి మంచి బేరాలు తాగుతుంటాయి. నేను చెప్పారు ఎట్లా ఫైనల్ రేట్లు కదా, ఒకసారి విజిట్ చేయండి. ఏమయ్యా బాబాయ్, ఎంత చెప్పినా రెండు?
ఏం చెప్పడం లేదు.
మీయానా? కొనుక్కున్నావా బాబాయ్? అలానే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.